శరీరం మీద ఘాట్లు ఉన్నాయట, భుజాల మీద అక్కడ పెద్ద పెద్ద ఘాట్లు ఉన్నాయట. ఆ ఘాట్లు ఏమిటంటే పెద్ద పెద్ద దెబ్బలు, కత్తి ఘాట్లు పడ్డట్టుగా. ఏమిటా దెబ్బలంటే ఇంద్రుడితో యుద్ధానికి వెళ్ళినప్పుడు ఐరావతం నాలుగు దంతాలతో ఐరావతం వాడిని పొడిచిందట. ఆ పొడిచినప్పుడు హృదయం మీద బాహువుల మీద ఆ ఐరావతం యొక్క దంతాలు గుచ్చుకున్నాయట, ఆ గుర్తులు కనబడుతున్నాయట. అనేకమైనటువంటి యుద్ధాల్లో గతంలో చాలాసార్లు యుద్ధం చేసిన యుద్ధ రాపిడి కనబడుతోందిట. బాగా శరీరం బాగా బలిసి ఉందిట, బలవత్తరంగా ఉన్నట్ట. వాడి చేతులు ఇట్లా మంచం మీద ఇటు ఇటు చాచుకొని ఉంటే ఇటు ఐదు చేతులు ఐదు వేళ్ళు, ఇటు ఐదు వేలు ఉన్నాయి. ఐదు పడగలు కలిగినటువంటి సర్పం ఎట్లా ఉంటుందో ఇటొక మహాసర్పము ఇటొక మహాసర్పం ఉన్నట్టుగా రావణాసురుడు నిద్రపోతున్నటువంటి రావణాసురుడిని చూశాట. బలవత్తరమైనటువంటి భుజదండాలు చాలా పెద్దగా స్తంభాలలాగా ఉన్నాయట భుజాలు. వాటికి చివరిలో ఉండేటువంటి ఐదు వేళ్ళు ఐదు పడగలు కలిగిన సర్పాలలాగా చూశాట రామ హనుమత్ స్వామి. వాడు నిద్రపోతున్నాట, రావణాసురుడు నిద్రపోతున్నాడు. ఇక్కడే గమనించాలి, నిద్రపోతున్నప్పుడు సినిమాలో చూపించినట్టు పది తలకాయలు ఉండవు. పది తలకాయలు ఉంటే ఎట్లా జరుగుతాడు? జరగలేడు. ఒకే శిరస్సుతో పడుకోనున్నాడు. అంటే ఆవేశం వచ్చినప్పుడు మాత్రమే రావణాసురుడికి పది తలలు ఇరవై చేతులు వస్తాయి, గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు పడితే అప్పుడు ఇవన్నీ రావు. సినిమా కనుక మనకి నాటకాల్లో సినిమాల్లో చూపిస్తారు, అట్టముక్కలు చూపించి పది తలకాయలు ఇట్లా చూపిస్తారు. ఆవేశం వచ్చినప్పుడు మాత్రమే ఇరవై చేతులు పది తలలు వస్తాయట. నిద్రపోతున్న రావణాసురుడు పెద్దగా తలకాయ ఉందిట, కుండలాలు ప్రకాశిస్తున్నాయట. ఎట్లా ఉన్నట్ట అతని యొక్క కిరీటం ఉందిట. ఆ కిరీటము పక్కన ఒక చిన్న ఆసనం ఉందట, చిన్న టీపాయి లాంటిది ఉంది, దాని మీద పెట్టాట కిరీటం. అంటే కిరీటం తీసి పడుకున్నాడు అనమాట ప్రశాంతంగా. అట్లా కిరీ స్వర్ణమయమైనటువంటి కిరీటం నిద్రా సమయంలో పక్కన పెట్టబడి ఉంది. వాల్మీకి ఎంత జాగ్రత్తగా రాస్తున్నాడు చూడండి. స్వర్ణమయం స్వర్ణ ఖచ్చితమైనటువంటి నవరత్నాలతో పొదిగిన బంగారం మధ్యలో అక్కడక్కడా రత్నాలు కనబడి ఎక్కువ బంగారం కనబడుతోంది. అటువంటి స్వర్ణమయమైనటువంటి కిరీటం నిద్రావస్థలో ఉన్న ఆ రావణాసురుడి యొక్క పక్కన ఉంచబడిందిట. అతన్ని నిద్రపోతున్నా కూడా ముఖము స్ఫురి బాగా తేజస్సుగా ఉందిట, మంచి కాంతిగా ఉంది. ఎందుకు? వేదాధ్యయన సంపన్నుడు, శాస్త్రాన్ని బాగా చదివినవాడు కనుక ముఖము బాగా శోభిస్తోందిట. రావణాసురుడిని విపరీతంగా వర్ణిస్తారండి వాల్మీకి ఇక్కడ సుందరకాండలో ప్రత్యేకంగా రెండు సందర్భాల్లో రావణాసురుడిని వర్ణిస్తారు. ఒకటి నిద్రపోతున్న రావణాసురుడిని, రెండవసారి ఆంజనేయ స్వామి సభాభవనంలోకి వెళ్తే మొట్టమొదటిసారి అంటే ఇక్కడ నిద్రపోతున్న రావణాసురుడిని చూశాడు, అక్కడ సభలో సింహాసనం మీద కూర్చున్న రావణ. ఈ రెండు సందర్భాల్లో రావణాసురుడిని వర్ణించారు. అంటే అర్థం ఏంటంటే మన లోకంలో చాలామంది గుండాల్ని, రౌడీల్ని, పెద్ద పెద్ద సంపద ఉన్న వాళ్ళని చూస్తుంటాం. వాడు చాలా సంపదతో విర్రవీగుతూ ఉంటాడు, కానీ వాడి వెనక ఉండే పాపం ఎట్లా ఉంటుందో రావణాసురుడు కూడా అటువంటి వాడే, పెద్ద రౌడీ అనమాట. మనం ఇప్పుడు కలియుగంలో రోడ్ల మీద చూస్తున్న వాళ్ళకంటే కొంచెం పై స్థాయి వాడను, వాడి స్టేటస్ ఎక్కువ. అటువంటి రావణాసురుడిని చూశాట. ఇక నిద్రపోతున్నటువంటి రావణాసురుడిని చూస్తే చాలా ఆశ్చర్యం వేసిందిట. వాడి శరీరంలో ఉండే దివ్యమైన కాంతి కనబడుతోందట. నిద్రపోతున్నా వెలుగుతోందట వాడి శరీరం, విశేషంగా ఉందిట. వాడికి బుసలు కొడుతున్నట్ట. వాడు బాగా అప్పటికి బాగా తిని తాగి ఉన్నట్ట, బాగా మద్యపానం చేసి ఉన్నట్ట. ఆ మద్యపానం చేసి ఉన్నటువంటి రావణాసురుడు గురక పెడుతున్నట్ట. గురక పెడుతుంటే ఎట్లా ఉంది, ఏనుగు ఘీంకరిస్తున్నట్టుగా ఉందిట. వాడు బుసలు కొడుతున్న సర్పం ఎట్లా అయితే బుస్సు బుస్సుమని శబ్దం చేస్తుందో వాడి ముక్కుల్లో రంధ్రాల్లో నుంచి గురక వస్తుందిట. అట్లా నిద్రపోతున్నటువంటి ఆ రావణాసురుని చూశాట హనుమత్ స్వామి. ఇంకా ఎట్లా ఉన్నట్టంటే నల్ల మినువుల బస్తా రాసులు రాసులు పోస్తే, అంటే వ్యవసాయదారుడు పంట పండినప్పుడు ఆ గోదాం మార్కెట్కి తీసుకెళ్ళి రాసి పోస్తాడు కదా, నల్ల మినువులు, మినువుల బస్తా మినువుల కుప్పలాగా ఉన్నట్టు. అంటే అంత నల్లగా ఉన్నాడు, నల్లగా ఉన్నాడు. పచ్చటి పసుపులో ముంచి లేపిన వస్త్రం కట్టుకున్నట్ట. అంటే మ్యాచింగ్ బాగా కుదిరింది ఆయనకి. బంగారు జరీ కలిగి పసుపు వస్త్రం ధరించాట. మనిషి నల్లగా ఉన్నట్ట. అంటే కాకి కూడా సిగ్గుపడ్డే అంత నలుపుట రావణాసురుడు. మినువుల బస్తా, మినువులు ఉంటాయే పొట్టు మినువుల్లాగా ఉన్నట్ట. అట్లా అట్లా ఉన్న రావణాసురుని చూశాట. ఇట్లా కొంచెం వెళ్ళిన తర్వాత ఇంకా కొంచెం లోపలికి వెళ్తే కొంచెం దూరంలో ఇంకో అంతఃపురం కనబడిందట. ఇది రావణాసురుడి యొక్క అంతఃపురంలో కుడివైపు భాగం. తాసాం ఏకాంత విన్యస్తే శయానం శయనే శుభే దదర్శ రూపసంపన్నాం అపరాం సకస్త్రీ స్త్రియాం గౌరీం కనకవర్ణాభాం ఇష్టాం అంతఃపురేశ్వరీం కపిర్ మండోదరీం తత్ర శయానం చారురూపిణీం. మండోదరి నిద్రించినటువంటి ప్రదేశం చూశాట. ఆమెను ఎంత వర్ణిస్తున్నాడు చూడండి. ఇక్కడే ఇందాక చెప్పా కదా, లలితా సహస్రనామంలో ఉండేటువంటి ఆ మాటలు, ఖడ్గమాలలో ఉండేటువంటి కొన్ని నామాలు ఇక్కడ చూపిస్తారు. పరమ పతివ్రతా శిరోమణి అయినటువంటి మండోదరిని వర్ణించేటప్పుడు వాల్మీకి అమ్మవారి యొక్క పదాలను కూడా వాడారు. అంత పతివ్రతా స్త్రీ అన్నమాట. తాము ఏకాంతాహ విన్యస్య, ఒక్కతే పడుకోనుందట. ఆ మంచం మీద ఏకాంతంగా ఒకతే పడుకుంది. మహారాజ్ఞి కదా, శయనే శుభే, శుభదర్శనం కలిగి. అటువంటి దదర్శ రూపసంపన్నాం, అందంతో ప్రకాశించేటువంటి బంగారు వర్ణం ఉందిట. కనకవర్ణాభాం, బంగారు రంగులో ఉందిట అమ్మవారు, ఆ ఈవిడ మండోదరి. అపరాం, అపరా అంటే అమ్మవారికే వాడతారు కదా అపర, అట్లా అమ్మవారిలాగా ఉందిట. గౌరీం కనకవర్ణాభాం, గౌరీ గౌరవర్ణంలో ఉందిట, శరీరము బంగారు కాంతులతో ఉందిట. ఇష్టాం అంతఃపురేశ్వరి, ఆ అంతఃపురానికి మొత్తానికి కూడా మహారాజ్ఞిగా ఉన్నటువంటి ఆమె ఉందిట. అటువంటి మండోదరిని, మండోదరి యొక్క శనియం శయనమందిరం మీద చాలా అందంగా నిద్రిస్తున్నటువంటి కోమలంగా ఉండేటువంటి ఆ మండోదరిని చూశాట రా హనుమత్ స్వామి.
సతాం దృష్ట్వా మహాబాహో భూ భూషితం మరుతాత్మజ తర్కయామాస సీతేతి రూపయౌవ రూపయౌవన సంపదా హర్షేతి మహతాయుక్తో ననంద హరియూధప. ఆ మండోదరి యొక్క సౌందర్యాన్ని, లావణ్యాన్ని, బంగారు రంగులో ఉండే అమ్మవారిని ఆవిడ్ని చూసి తన తల్లి అయినటువంటి జానకీదేవి అని భ్రమపడ్డాట. ఒక్క నిమిషంలో ఆహా చూశాను నా అదృష్టం అనుకున్నట్ట. తర్కయామాస సీతేతి, ఈమె సీతే కావచ్చు, ఎందుకంటే సీతాదేవిని అంతవరకు చూడలేదు కదా, ఈమె సీతనే అయ్యుండవచ్చు. ఎందుకంటే ఈమెలో ఉండే రూపము యవ్వనము, ఈమెలో ఉండే రూపము యవ్వనము రూప సంపద చూసి హర్షేణ మహత ఆనందపడిపోయి ఎగిరి గంతులేశాట. ఒక్కసారి ఎగిరి ఆహా నా భాగ్యం కదా, సీతాదేవిని నేను చూశాను. కోటాట్ల కోటాను కోట్ల వానరులు ఏ సీతాదేవిని యొక్క దర్శించి తరించాలనుకుంటారో అటువంటి సీతాదేవిని లంకానగరంలో రావణ అంతఃపురంలో ప్రత్యేకంగా ఒక శయనమందిరం మీద అర్ధరాత్రి సమయంలో చంద్రకిరణాలు పడుతూ ఉండగా నేను చూశాను అని ఆనందపడిపోయాట. హర్షేణ మహత ఆనందంతో పొంగిపోయాడు. ఆ తర్వాత ఏం చేశాట? ఆస్ఫోటయామాస చిచుంబపుచ్చం ననంద చిక్రీడ జగౌ జగౌ జగామ స్తంభానరోహ ఆరోహ ఇపపాత భూమౌ నిదర్శయన్ స్వాం ప్రకృతిం కపీనాం. ఒక వా నిజంగా యథార్థంగా ఉండే వానరంలాగా చపలమైనటువంటి స్వభావంతో సీతాదేవిని చూసేటువంటి చూశాననేటువంటి ఆనంద పారవస్యం చేత తన యొక్క తోకని తీసుకొని ముద్దు పెట్టుకున్నట్ట. తోక మీద చాలా ప్రేమ ఉంటుందిట కోతికి. అట్లా వానర స్వభావంతో ఆస్ఫోటయామాస చుచుంబ నేల మీద వేసి తోకని కొట్టాట. తోకని నేల మీద కొట్టి ఆ తోక చివరిలో ఉండే పుచ్చము చిన్న గుత్తిలాగా ఉంటుంది, దాన్ని ముద్దు పెట్టుకున్నట్ట. ననంద చిక్రీడ ఒక్కసారి నాట్యం చేశాట ఆ మండపంలో. స్తంభానారోహ మణిమయ స్తంభాన్ని ఎక్కాట, పై కిందకి దూకాట, మళ్ళీ పైకి ఎక్కాట. నిదర్శయన్ స్వాం ప్రకృ నిజంగా యథార్థంగా వానరుడు ఎట్లా చపల చిత్తంతో ఎగిరి దుంకుతాడో హనుమస్వామి విధంగా ఉన్నట్ట. ఒక్క క్షణకాలం ఆలోచించాడు. నరామేణ వియుక్తాసా స్వప్తు స్వప్తుమర్హతి భామిని నభోక్తుం నా నాపలక్త్యంతు అనుకున్నాడు. నేను మూర్ఖుణ్ణి, అజ్ఞానంతో మాట్లాడుతున్నా. నిజంగా యథార్థంగా రావణాసురుడు మందిరంలో సీతాదేవి ఉండే అవకాశమే లేదు. ఒకవేళ ఉన్నా రామచంద్రమూర్తికి దూరంగా ఉండేటువంటి సీతాదేవి కనీసము నభోక్తుం ఆహారం తినదు, ఇంత ఇంత శరీరాన్ని అందంగా నిలబెట్టుకోదు, తల దువ్వుకోదు, అలంకారాలు పెట్టుకోదు. కనుక ఈమె సీతాదేవి అయ్యే అవకాశమే లేదు. ఆహారం తీసుకోకుండా కృషించి ఉంటేనే సీతాదేవి అవుతుంది. కానీ నిజంగా మహాపతివ్రత అయినటువంటి మాయారూపకమైనటువంటి ఆమె అట్లా ఉండే అవకాశం లేదు. ఈమెను చూస్తే మదిరాపానం చేసినట్టు కూడా ఉంది, మద్యపానం కూడా తాగి కళ్ళు ఎర్రగా ఉండి చాలా ఆనందంతో ఉన్నట్టుగా ఉంది. నగలు ఒంటి నిండా నగలున్నాయి. రామచంద్రమూర్తికి దూరంగా ఉండేటువంటి రామచంద్రమూర్తి యొక్క ఇల్లాలు యథార్థంగా ఇట్లా ఉండే పరిస్థితి అవకాశమే లేదు. ఆహారం తీసుకోవడం కానీ, మాదక ద్రవ్యాలు సేవించడం కానీ, కడుపు నిండా నిద్రపోవడం కానీ లేదు. కనుక ఇంద్రుడితో సమానమైనటువంటి రామచంద్రమూర్తి యొక్క భార్య అయినటువంటి సీతాదేవి ఈమె అయ్యే అవకాశమే లేదు, నా బుద్ధి చలించింది. ఇంతమంది స్త్రీలను చూడడం వల్ల, అంటే ఒక ఒక వస్తువుని మనం చూడాలనుకున్నప్పుడు ఏ వస్తువు చూసినా ఆ వస్తువు యొక్క ఆభాస కనబడుతుంది. అంటే మనం ఏ వస్తువుని చూసినా ఆ వస్తువే అనుకుంటూ ఉంటాం. మన మనసులో ఉన్న వస్తువే అక్కడ ప్రతిఫలిస్తుంది కనుక నేను అనుకున్నాను కనుక ఈమె స్త్రీ అయ్యే అవకాశము లేదు, నేను తప్పుగా ఆలోచించాను, ఇంకొకసారి ఆలోచించాలనుకున్నట. నతుమే మనసక్కించిత్ వైకృత్యం ఉపపద్యతే మనోహ మనోహిమే మనేహి.